అనుకుని ఇంకా యామినితో చాలా సంతోషంగా ఉంటాడు. సరే బయటికి వెళ్దామా బావా అని చెప్పనేసరికి ఇద్దరు కూడా బయటికి వెళ్ళేసరికి డ్రైవింగ్ సీట్లో ఉన్న రాజును కాస్త కావ్య ఆలోచనగా అలా చూసేసరికి రాజ్ కనిపిస్తాడు. కనిపించడంతో యాదగిరి కారు ఆపు అంటూ గబగబా కారులోంచి దిగి పరుగు పరుగున కారు వెనకాల పరుగులు పెడుతుంది. కొంచెం దూరం వెళ్ళాక బావా నువ్వెక్కడే ఉండు, నాకు ఒక అర్జెంట్ పనుందంటూ రాజుని అక్కడే నిలబెట్టి ఇంకా యామిని కాస్త మా ఎవరితోటో మాట్లాడడానికి వెళ్ళేసరికి కావ్య పరుగు పరుగును పరుగునొచ్చి ఇంక అప్పటికే చాలా నీరసంగా ఉండడంతో రాజ్ కాళ్ళ దగ్గరే కళ్ళు తిరిగి పడిపోతుంది. రాజ్ కాస్త గబగబా హలో ఎవరండి ఎవరండి అంటూ చుట్టూ చూస్తారు, ఎవరూ కనిపించరు. ఇంకా తన చేతులతో ఎత్తుకుని తనకు ఆల్రెడీ డ్రైవింగ్ చేసుకునే కదా కారులో వచ్చాడు, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి ఎవరా ఎవరా అమ్మాయి అని చెప్పాను కానీ తెలియదండి అని చెప్పనేసరికి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. జాయిన్ చేసిన తర్వాత రాజ్ దగ్గర డబ్బులుండవు. మరి అమ్మాయికి ట్రీట్మెంట్ చేయడానికి అనగానే ఇంకా తన వాచ్ని తన మెడలో ఉన్న చైన్ని రెండింటిని కూడా తీసి ట్రీట్మెంట్ చేసి పంపించండి, తనెవరో నాకు తెలియదని చెప్పి రాజు వెళ్ళిపోతాడు. కావ్య స్పృహలోకి రావడంతో ఏవండి ఏవండి అని చెప్పనగానే ఎవరమ్మా ఎవరి గురించి వెతుకుతున్నావు అనగానే నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది ఎవరు అని చెప్పనేసరికి ఎవరో తెలియదమ్మా, నువ్వు రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయావంట కదా, నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి తన వాచి తన చైను ఇచ్చేసి వెళ్ళాడు అని చెప్పనేసరికి అదేంటి నా భర్త నన్ను గుర్తుపట్టకపోవడం ఏంటి, ఎవరోలా నన్ను పరాయి మనిషిలా చూసి చూడనట్టు వెళ్ళిపోవడం ఏంటి, నన్ను వదిలేసి నన్ను ఈ పరిస్థితిలో వదిలేసి ఆయన అలా ఎలా వెళ్ళిపోతారు అనుకుంటూ కావ్య ఆలోచించుకుంటూనే నేను చూసింది నిజమా కాదా అని నన్ను ఎవరు తీసుకొచ్చారని కానీ ఎవరో తెలియదమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారి సీసీ కెమెరా చెక్ చేసుకోనిస్తారా అనగానే సరేనమ్మా తొందరగా చూసుకో అని చెప్పి వెంటనే అక్కడ ఉన్న నర్స్ కాస్త చెప్పడంతో సీసీ కెమెరా చెక్ చేస్తుంది. రాజే తన చేతులతో ఎత్తుకొచ్చి మరీ స్ట్రెచ్చర్ మీద పడుకోబట్టి లోపలికి తీసుకొస్తాడు. అదంతా కూడా కావ్య చూస్తుంది. నేను చూసింది నిజమే, భ్రమ కాదు అని చెప్పి వెంటనే ఆ వీడియోనంతా కూడా తన ఫోన్కి సెండ్ చేయించుకుని ఇంకా కావ్య అక్కడి నుంచి కాస్త యాదగిరికి ఫోన్ చేయడంతో యాదగిరి హాస్పిటల్కి వస్తాడు. అమ్మగారు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఇంతసేపు మీ గురించి వెతికి వెతికి ఎక్కడికి వెళ్ళారో తెలియక ఆలోచిస్తూ ఉన్నాను, ఈలోపు మీరే ఫోన్ చేశారనగానే నేను ఆయన్ని చూశాను యాదగిరి అనగానే ఆయన చనిపోయారు అని చెప్పారు కదా మేడం అని చెప్పనేసరికి ఒక్కసారి వీడియో చూడు నీకే అర్థమవుతుంది, కళ్ళు తిరిగి పడిపోయిన నన్ను ఆయనే హాస్పిటల్కి తీసుకొచ్చారు అనగానే అవును మేడం మీరు చెప్పింది నిజమే, రాజ్ సారే కదా అని చెప్పనేసరికి అందుకే ఆయన బ్రతికే ఉన్నారన్న విషయం ఈ వీడియో చూపించి అందరికీ నమ్మకం కలగాలి అని చెప్పి పద ఇంటికి వెళ్దామని నేరుగా ఇంటికైతే వెళ్తుంది. వెళ్ళేసరికి అత్తయ్య అత్తయ్య ఆయన బ్రతికే ఉన్నారంటే మీరంతా నమ్మలేదు కదా, నిజంగా ఆయన బ్రతికే ఉన్నారు అత్తయ్య, ఆయనకేమీ కాలేదు అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటుంది. ఏమైందమ్మా కావ్య, ఆఫీస్ కని బయలుదేరావు కదా, ఈలోపు ఏం జరిగింది, రాజు బ్రతికే ఉన్నాడని అంత ఆవేశంగా ఇంటికి వచ్చావేంటి అంటూ ఇందిరాదేవి మాట్లాడుతుండగానే కావ్య సడన్గా మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మ కావ్య అమ్మ కావ్య అని ఇంకా అందరూ కలిసి కావ్యను సోఫాలో పడుకోబెడతారు. ఏమైంది కావ్యకి? తిండి సరిగ్గా తినక రాజు గురించి ఆందు ఆలోచించడం వల్లే ఇలా జరుగుంటుంది అని చెప్పి ఇంకా అందరూ కూడా కావ్యని సోఫాలో పడుకోబెట్టి డాక్టర్ని పిలిపించడంతో డాక్టర్ చెక్ చేసి ఇంజెక్షన్ చేసి వెళ్తారు. ఒక గంటలో స్పృహ వస్తుందని చెప్తారు. ఇంకిక్కడ రాజు రోడ్డు మీద కనిపించకపోవడంతో యామిని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. రాజ్ చేతిలో ఫోన్ కూడా లేదు. ఇప్పుడు రాజ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? గతం గుర్తొచ్చి నన్ను ఎలా ఒంటరిగా వదిలేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడా ఏంటి? ఇప్పుడు రాజ్ ఎక్కడున్నాడని వెతకాలి, ఏమని వెతకాలి అనుకుంటూ ఇంకా టెన్షన్ పడుతూ ఉండగానే ఇంటి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. అమ్మ యామిని, రాజ్ ఇంటికొచ్చాడు, నువ్వెక్కడికి వెళ్ళావు, నువ్వు కనిపించలేదంట అని చెప్పి తన తండ్రి దగ్గర నుంచి ఫోన్ రావడంతో thank God, నిజంగా రాజ్ ఇంటికి వచ్చేశాడు అని చెప్పి ఇంకా చాలా సంతోషంగా వచ్చేస్తుంది. ఎక్కడికి వెళ్ళిపోయి బావా అని చెప్పాను కానీ అది నేను బయట నిలబడి నీ గురించి ఎదురు చూస్తూ ఉండగా ఎవరో అమ్మాయి పరుగు పరుగున వచ్చి కళ్ళు తిరిగి పడిపోయింది. తన్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్లో తనకు ట్రీట్మెంట్ కోసం నా చైను నా వాచి ఇచ్చి ఇంకా అట్నుంచి అటే ఇంటికి వచ్చేసాను. తీరా మోస అక్కడికి వస్తే నువ్వు ఎక్కడున్నావో ఏమో ఏమీ తెలియలేదు. ఎంతసేపు అక్కడ వెయిట్ చేయాలి, నువ్వు ఉన్నావో వెళ్ళిపోయావో కూడా తెలీదు, అందుకోసమనే ఇంకా నేను ఇంటికి వచ్చేసాను అని చెప్పనేసరికి, అవునా నువ్వెటో వెళ్ళిపోయావేమో, గతం మర్చిపోయావు కదా అనగానే, గతం మర్చిపోతే గతం గుర్తొస్తే మాత్రం నేను ఇక్కడికే వస్తాను కదా, నా గతంలో ఉన్న ఇల్లు కూడా ఇదే కదా యామిని అని చెప్పాను. కానీ అదే అదే అవును బావా అని చెప్పి ఏదో అక్కడ కవర్ చేస్తుంది. అమ్మయ్యా, రాజుకి గతం గుర్తొచ్చేసిందని నేను చాలా టెన్షన్ పడ్డాను మమ్మీ అని చెప్పాను. కానీ నువ్వు ఆ మాట అంటే నేను టెన్షనే పడ్డాను, కానీ ఇంటికి వచ్చేశాడు రాజు. చూడు బేబీ, ఈ రోజు కాకపోతే రేపైనా రాజుకి ఖచ్చితంగా గతం గుర్తొస్తుంది. ఆ గతం గుర్తొచ్చిన తర్వాత నిన్ను అసహించుకుంటాడు, నువ్వే నష్టపోతావు. అది అర్థం చేసుకోకుండా రాజు మీద ఆశలు పెంచుకుంటే తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు అని చెప్పి తన తండ్రి ఎంతలా చెప్పినా కానీ యామిని మాత్రం నా బావను పెళ్లి చేసుకోవాలి, వీలైనంత తొందరగా మీరు ముహూర్తాలు పెట్టించండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి యామిని వెళ్ళిపోతుంది. ఇంక ఇక్కడ కావ్యకు స్పృహ వస్తుంది. అత్తయ్య అత్తయ్య నేను ఆయన్ని చూశాను అత్తయ్య అని చెప్పాను. కానీ ఏంటి కావ్య, రోజు రోజుకి నీకు మరీ పిచ్చి ఎక్కువైపోతున్నట్టుంది, రాజు చనిపోయాడు కదా, రాజుని చూశాను అంటావేంటి అనగానే, రుద్రాణి గారు మీరు కొంచెం మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది. నా భర్త చనిపోయాడు అని మీరంటున్నారు తప్ప నేను మాత్రం నమ్మడం లేదు. నా భర్త బ్రతికే ఉన్నాడు అని చెప్పనేసరికి నీ దగ్గర సాక్ష్యం ఉందా అని చెప్పాను. కానీ ఉంది, నా భర్త బ్రతికే ఉన్నాడని సాక్ష్యం ఉంది. ఎందుకంటే నేను రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోతే నా భర్తే నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు అని చెప్పనేసరికి, ఏంటి రాజు నిన్ను చూసి గుర్తుపట్టకుండా నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాడా? మరి హాస్పిటల్కి తీసుకువెళ్తే రాజు ఎందుకు ఇంటికి రాలేదు, నీతో పాటు ఎందుకు లేడు? మరి రాజుని నువ్వు ఇంటికి తీసుకురావాలి కదా అని చెప్పాను. కానీ ఆయనకి గతం గుర్తులేదో లేక నేను గుర్తులేనో తెలియదు కానీ నిజంగా నా భర్త బ్రతికే ఉన్నాడు, కావాలంటే వీడియో చూడండి అత్తయ్య అని చెప్పి వీడియోను కాస్త చూపిస్తుంది. అవును రాజే నిజమే అని చెప్పి ఇంకా అందరూ కూడా చూస్తారు. మరి ఏం కావ్య నిన్ను తీసుకురాకపోవడం ఏంటి అనగానే అదే అర్థం కావట్లేదు మామయ్య, కా ఆయన నన్ను చూశారు, గుర్తుపట్టారో లేదో నాకు తెలీదు, ఈలోపు నేను స్పృహ కోల్పోయాను, హాస్పిటల్కి తీసుకొచ్చింది కూడా ఆయనే అని చెప్పనగానే, అక్క ఇదంతా చూస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుంది, బావ పైనుంచి లోయలోకి పడిపోయాడు కదా, అప్పుడు నీకు దెబ్బలు తగిలినట్టుగే బావ కారులోంచి బయటికి రావడంతో ఏదైనా తలకు బలమైన గాయం కల్ తగిలుండొచ్చు కదా, అందువల్ల బావ గతాన్ని మర్చిపోయి ఉండొచ్చు కదా, అలా ఎందుకు మనం ఆలోచించకూడదు అని చెప్పనేసరికి, అవునమ్మ కావ్య ఇది కూడా నిజమే, ఏమో రాజు పైనుంచి పడిపోవడంతోటే గతాన్ని మర్చిపోయాడేమో అని చెప్పాను. కానీ మరి ఇప్పుడు రాజు ఎక్కడుంటున్నట్టు అని చెప్పనేసరికి మొత్తానికైతే బావ బ్రతికే ఉన్నాడన్న విషయం అయితే తెలిసింది కదా. సరే ఈసారి నుంచి బావ ఎక్కడున్నాడో నేను తెలుసుకుంటాను, నువ్వు రెస్ట్ తీసుకో, ఇంట్లో వాళ్ళంతా కూడా ధైర్యంగా ఉండండి, వీలైనంత తొందరగా రాజ్ బావని ఇంటికి తీసుకొస్తాను అని చెప్పి ఇంకా అప్పు కాస్త రాజు కోసం వెతకడం ముమ్మరం చేస్తుంది. ఇంకా రాజు ఎక్కడున్నాడు, ఈ మనిషి ఎక్కడైనా కనిపిస్తే చెప్పండి అని ఇంకా రెండు మూడు పోలీసుల వాళ్ళకి రాజు ఫోటోను పంపించి చాలా చోట్ల సోషల్ మీడియాలో మొత్తం అంతా కూడా పబ్లిసిటీ చేయించేస్తుంది. ఆ చేయించడం చేయించడం మొత్తానికి యామిని దగ్గరికి ఆ పోస్ట్ వెళ్ళడంతో ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఇదేంటిది, రాజు బ్రతికే ఉన్నాడన్న విషయం ఎలా తెలిసిపోయింది? తెలిసి వీళ్ళంతా పేపర్ ప్రకటన ఇచ్చారా, లేక కావ్య మాటలు నమ్మి పేపర్ ప్రకటన ఇచ్చారా? వీలైనంత తొందరగా రాజుని పెళ్లి చేసేసుకోవాలి, లేదంటే రాజుకి గతం గుర్తు రావడమో లేక రాజుని వెతుక్కుంటూ వాళ్ళ ఇంట్లో వాళ్ళు రావడమో ఏదొకటి జరుగుతుంది. అలా జరిగితే రాజు నా నుంచి దూరం అయిపోతాడు. మమ్మీ డాడీ వీలైనంత తొందరగా రాజుకి నాకు పెళ్లి చేసేయండి, లేదంటే రాజు నాకు శాశ్వతంగా దూరం అయిపోతాడు అని చెప్పనేసరికి ఏమైంది బేబీ అనగానే, ఒక్కసారి వీడియో చూడండి. రాజ్ దగ్గర ఫోన్ లేదు కాబట్టి సరిపోయింది. అదే రాజ్ దగ్గర ఫోన్ ఉంటే ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చుండేది చూసారా అని చెప్పి ఇంకా యామిని అనేసరికి అవునమ్మా నిజమే, పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెట్టించేస్తాను అని చెప్పాను. కానీ బాగుంది మీ అమ్మాయి చెప్పడం నువ్వు వినడం. రేపు రాజుకి నిజంగానే గతం గుర్తొస్తే, నిజంగానే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చేస్తే అప్పుడు నీ కూతురు పరిస్థితి ఏంటి? రాజు గతంలో నీ కూతురు ఒక విలన్ లాంటిది. నీ కూతుర్ని రాజు అసహించుకుంటున్నాడు. మెళ్ళో తాళి కట్టినా నాకు స్పృహ లేకుండా నేను గతం మర్చిపోయిన సమయంలో తాళి కట్టాడన్ కట్టానంటూ కోర్టులో కేసు వేస్తే నీ కూతురే మోసం చేసినట్టుగా ఉంటుంది. అది నువ్వు అర్థం చేసుకోకుండా పెళ్లి చేశానని పెళ్లి చేసేస్తానని ఓ తయారైపోతున్నావేంటి అంటూ ఇంకా యామిని తండ్రి అయితే హెచ్చరిస్తాడు. మరి ఇప్పుడు నెక్స్ట్ యామిని ఏం చేస్తుంది? కావ్య అప్పు కలిసి రాజు యామిని దగ్గర ఉన్నాడన్న విషయం ఎలా తెలుసుకుంటారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. Thank you for watching.